వరల్డ్లో one of the best city కావాలి. బిల్డింగ్లు కట్టడం రోడ్లలోనే కాదు, tree plantations green and blue, green and బ్లూలో number వన్గా ఉండాలంటేనే ఈ యొక్క లేఅవుట్లో థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూ పెట్టాం. కానీ మన కంట్రీలో నేషనల్ స్టాండర్డ్ ఎంతంటే రోడ్లలో గ్రీన్ అండ్ బ్లూ తీసుకుంటే టెన్ పర్సెంటే. ఎవరన్నా లేఅవుట్కి పర్మిషన్ పెడితే ten percent green and blue కుదరాలి. కానీ అమరావతి క్యాపిటల్ సిటీలో థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూ కుదిరేశారు. అంటే ముఖ్యమంత్రి గారు ఆలోచించారు, ఇక్కడ ఈ ఏరియాలో ఫ్యూచర్లో కనీసం రెండు మూడు డిగ్రీలు టెంపరేచర్ టెంపరేచర్ తక్కువ ఉండేటట్టుగా డిజైన్ చేయండి అని. అంతేకాకుండా ట్రీ ప్లాంటేషన్స్ రెండు పక్కల వేసే దగ్గర కూడా అనేక రకమైన ప్లాంట్ సైంటిఫిక్గా చేయమన్నారు. జపనీస్ కన్సల్టెంట్ను కాంటాక్ట్ చేసి వాళ్ళు ఎలా చేస్తున్నారో దానికంటే బెటర్గా చేయమన్నారు. ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు అమరావతి కోసం తిరిగాను. చైనా కావచ్చు, రష్యా, జపాన్, సింగపూర్. వాళ్ళ నర్సరీలో చూస్తే వాళ్ళందరూ ట్రీస్కి సెలైన్ ఎక్కిస్తుంటారు. సెలైన్ మనకి ఎట్లయితే హెల్త్ బాగాలేనప్పుడు సెలైన్ ఎక్కిస్తారు, సేమ్ డిటో. ముఖ్యమంత్రి గారు అదే చెప్పారు, అదర్ కంట్రీస్లో ఎలా చేస్తున్నారు అలాగా చెట్లు వేయటం కూడా, అంటే ఒకే రకం చెట్లు వేయాలా, మల్టీ కలర్ చెట్లు వేయాలనేది కూడా సైంటిఫిక్గా ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని ఆ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో గ్రీన్ అండ్ బ్లూ ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆదేశించారో ఆ నేపథ్యంలోనే కొండవీటి వాగు కావచ్చు, పాలవాగు కావచ్చు, గ్రావిటీ కెనాలు, దానికి రెండు పక్కల బఫర్ ఏరియా చాలా పెట్టారు. ఆ ఏరియాలో మొత్తం గ్రీనరీ డెవలప్ చేయమన్నారు. ఆ విధంగా ఖచ్చితంగా ఈ సిటీని వన్ ఆఫ్ the best సిటీగా చేస్తాం. రేపు దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నీ అటు అధికారులు, శాసనసభ్యులు అందరూ దీన్ని పర్యవేక్షణ చేస్తున్నారు. రేపు ఈ ప్రోగ్రాం ఇక్కడ చేయడం జరుగుతుంది.
సార్, రాజధాని ప్రాంతంలో ఉన్నారు, నిర్ణయం చేశారు దాని మీద.
దాని దాని మీద మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారు బ్యాంక్ వాళ్ళని పిలిచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
Thank you.